నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ల్యాండ్ విస్తీర్ణం మొత్తం 1 ఎకరా 75 సెంట్ల భూమి అండి. ఈ ల్యాండ్ మొత్తం కూడా విలేజ్ టు విలేజ్ తార్ రోడ్డు అనుకొని ఉంటుంది. నాలుగు వైపులా గట్లు, చక్కని గట్లు. ఇక ప్రజెంటు ఈ భూమి అయితే రీసర్వే అయి ఉంది. ఫ్రెష్గా ఎల్పి నెంబర్లు కూడా ఇచ్చున్నారు. ఇక డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే మీకు రెండు లింక్ డాక్యుమెంట్లు కూడా దొరుకుతాయి. Clear title. ఒక ఎకరం ధర వచ్చేసరికి 12,50,000 రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు డిస్టెన్స్ పరంగా చూసుకుంటే విజయవాడ నుంచి 180, అలాగే గుంటూరు నుంచి 135, ఒంగోలు నుంచి 55 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ఈ పొలం మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయండి.